శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. దినేశాయ నమః. వన్హయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ జగజ్జనని పూజల పవిత్ర సమయమైన నవరాత్రి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. కొంతమంది మిత్రులు ఇంటర్నెట్లో కొన్ని వీడియోలను, కొంతమంది పెద్దల మాటలను ఉదాహరణలుగా చూపిస్తూ ఈ ప్రశ్న అడిగారు. నవరాత్రి పూజలు చేస్తాం కదా, నవరాత్రి పూజలు చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేయడం మహాపాపం. విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారా, అమ్మవారిని ముంచుతారా, అమ్మవారిని ముంచితే మనల్ని ముంచుతుంది అని భయపెడుతున్న, బెదిరిస్తున్న వీడియోలను వాటిని చూపించి ఈ ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్న అందరికీ సంబంధించింది కనుక, అందరికీ కూడా పనికొచ్చే అంశం కనుక, ఎట్లాగో ఖాళీగా ఉన్నాం కనుక కొద్ది నిమిషాలు నాకు తెలిసినవి ఈ విషయం మీద పంచుకుందామని. ఆసక్తి ఉన్న వాళ్ళు చూస్తారు, ఆసక్తి లేని వాళ్ళు చూడరు. ఎలాగో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు, సరే నవరాత్రుల పూజలు చేసుకుందామని పందిళ్ళలో పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. ఇళ్లలో కూడా పెద్ద విగ్రహాలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. తర్వాత వాటిని నిమజ్జనం చేస్తారు. దైనందిన పూజలు, ప్రతిరోజు చేసే పూజల కోసం చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుంటారు. ఇంట్లో రోజు పూజ చేయటం అనే అలవాటు, అదృష్టం ఉన్న వాళ్లకు ఆ విగ్రహాలు ఎంత పరిమాణంలో ఉండాలని లెక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ విషయానికి సంబంధించి ఆ విషయాన్ని అనుష్ఠించేవాళ్ళు, అనుభవించిన వాళ్ళు ఆయా ఆగమ శాస్త్రాలను, ఆయా పూజల విధానాలను సాంగోపాంగంగా గురుముఖతః తెలుసుకున్నవాళ్ళు, పెద్దల మహానుభావుల అడుగు జాడలను అనుసరించే వాళ్ళు చెప్పవలసిన విషయాలు. కానీ సందేహ నివృత్తి కోసం మనకంటే తెలిసిన వాళ్ళన్న నమ్మకంతో కొంతమందిని అడుగుతారు కనుక అడిగినప్పుడు చెప్పడం, తెలిసిన మేరకు తెలిసినంతవరకు మాత్రమే, తెలిసినట్టుగా మాత్రమే చెప్పడం ధర్మం. సరే, నవరాత్రి ఉత్సవాలు చేద్దామని అమ్మవారి మూర్తి కొనుక్కోరావడానికి వెళ్తాం. ఆ కొనుక్కోరావడానికి వెళ్ళినప్పుడు అది బొమ్మ మాత్రమే. 2 అడుగులు, 3 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు, 10 అడుగులు, ఇంకా ఎక్కువ ఉండే విగ్రహాలు తెచ్చుకుంటారు. తెచ్చుకుని తీసుకువచ్చిన తర్వాత కూడా అది అమ్మవారి బొమ్మ మాత్రమే. తీసుకుని తెచ్చిన తర్వాత కల్పోక్త ప్రకారంగా, శాస్త్ర ప్రకారంగా, విధ్యుక్తంగా పూజ చేయటానికి ప్రాణ ప్రతిష్టాపన మంత్రం ఉంటుంది.
ఓం అసునీతే పునరస్మాసు చక్షు అని మొదలయ్యే ప్రాణ ప్రతిష్టాపన మంత్రం ఉంటుంది. ఆ ప్రాణ ప్రతిష్టాపన మంత్రాన్ని అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానం ఉపహ్వయతే అని ప్రాణ ప్రతిష్టాపన చేసి పూజలు మొదలు పెడతాం మొదటి రోజున. ప్రాణ ప్రతిష్ఠ చేసిన తరువాత ఆ బొమ్మ అమ్మ అవుతుంది. దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. దైవాధీనం జగత్ సర్వం, జగత్తంతా దైవం యొక్క అధీనంలో ఉంది. మంత్రాధీనం తు దైవతం, ఆ దైవము మంత్రాధీనంలో ఉన్నది. వేదము శబ్ద బ్రహ్మము యొక్క రూపం. వేదమంత్రములు శబ్ద బ్రహ్మములు. వేదమంత్రముల ద్వారా చేసిన క్రియలుగా ఈ సంప్రదాయంలో, హిందూ సంప్రదాయంలో, ఆగమశాస్త్రాలలో భావించడం జరుగుతుంది, భావించాలి. వేద విహితంగా చేసే, వేద మంత్ర విహితంగా చేసే కర్మములు, వేదము సంబంధించిన కర్మలు, అవి పూజలు. ఇవేం లేకుండా నమ్మకుంటే మనసు ద్వారా కూడా చేసుకోవచ్చు. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః కనుక మనసు ద్వారా చేసుకోగలిగితే ఇంకా అద్భుతం. కానీ మనసు ద్వారా చేసుకోగలిగినది ఒకళ్ళు మాత్రమే చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా చేసేది వ్యక్తిగతంగా చేసుకునే పూజ అవుతుంది. ఇవి ఇంత బ్రహ్మాండమైన విగ్రహాలు, ఆ రంగురంగుల మూర్తులు, దివ్యమైన అలంకరణలు, ఆ ఆయుధములు, ఆ అలంకరణ, ఆ మూర్తి, ఆ సుందరమైన దృశ్యము, ఆ చూపులు, ఆ చిరునవ్వులు, ఇవన్నీ అనుభవైక వేద్యాలు. సరే, ఇలా మంత్రం ద్వారా ప్రాణాన్ని ఆ మూర్తిలో నిలిపిన తర్వాత, ఆ బొమ్మలో నిలిపిన తర్వాత అంతవరకు బొమ్మగా ఉన్నది అమ్మగా అవుతుంది. షోడశోపచార పూజలు నిత్యము నిర్వహించుకున్న తరువాత ఉద్వాసన చెప్తారు. యజ్ఞేన యజ్ఞమైజం తదేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంత దేవాః శోభనార్థం పునరాగమనాయ చ అని విగ్రహాన్ని కదిలిస్తాం. ఆ కదిలించిన తరువాత ఎక్కడి నుండి తెచ్చామో అక్కడికి ప్రాణం వెళ్ళిపోతుంది. మానవుడి శరీరమైనా అంతే. ప్రాణం పోయిన తర్వాత ఈ శరీరము, ఇది విద్వాంసుడు కాదు, ఇది పండితుడు కాదు, ఇది అందగాడు కాదు, ఇది నాయకుడు కాదు, ఇది దుర్మార్గుడు కాదు, ఇది సన్మార్గుడు కాదు, ఇది శరీరం కూడా కాదు, కేవలం కట్టె మాత్రమే. ఈ కట్టెను నీళ్ళలో కలిపే సంప్రదాయం ఉంది, దహనం చేసే సంప్రదాయం ఉంది, సమాధి చేసే సంప్రదాయం ఉంది. ప్రాణం ఉన్నంత వరకు మాత్రమే అది శరీరము, దేహము. తర్వాత కేవలం భౌతిక శరీరం మాత్రం భౌతికంగా మాత్రమే ఉంటుంది. అలాగే ఈ ఉద్వాసన చేసిన తరువాత అది బొమ్మగా మాత్రమే ఉంటుంది. అందుకనే ఉద్వాసన చేయటం. ఉద్వాసన చేసిన తరువాత 3 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు, 10 అడుగులు ఉన్న ఆ విగ్రహాన్ని ఏం చేస్తాం? అప్పటిదాకా పూజ చేశాం కనుక ఆ పవిత్ర భావాన్ని తెంచుకొని తొక్కిళ్ళలో వేయం, నిమజ్జనం చేస్తాం. నిమజ్జనం చేయకూడదని, నిమజ్జనం చేయడం దోషము, పాపము అని ఎక్కడన్నా శాస్త్రంలో ఉందా? చాలా అల్పమైన నా జ్ఞానం మేరకు అష్టాదశ మహాపురాణాలలోను, రామాయణ భారతాది గ్రంథాలలోను, భాగవతాది గ్రంథాలలోను ఎక్కడ కూడా ప్రత్యేకంగా నిమజ్జనం చేయకూడదు అన్నట్టుగా నేనైతే చూడలేదు. నా దృష్టిని తప్పించుకొని ఏమన్నా ఉంటే ఉండవచ్చు. నేనేమి గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్తను, జ్ఞానినో, మహానుభావునో కాదు, సామాన్యమైన పాఠకుణ్ణి మాత్రమే. సరే, అదృష్టవశాత్తు నాకంటూ ఉన్న అనుష్ఠాన విధానం ఉన్నది, అది వేరే సంగతి. నిమజ్జనం చేయటం పాపం అని ఎక్కడా లేదు. కనుక ఈ విగ్రహం కూడా ప్రాణప్రతిష్టాపన మంత్రం చేసిన తర్వాత, అది అమ్మ అయిన తర్వాత కూడా ఆ మూర్తికి ప్రాణం ఉన్నదని భావిస్తూ పంచతన్మాత్రలతో కూడిన పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలతో కూడిన మానవ శరీరం ఎలాగో ఆ శరీరం కూడా అలాగే అని భావించి సకలోపచార పూజలు చేస్తాం. ప్రాణప్రతిష్ఠ చేశాం కనుక ప్రాణంతో ఉంటుంది ఆ విగ్రహం. ఇదంతా ముగిసిన తర్వాత ఆ శక్తి ఎక్కడి నుండి వచ్చిందో అక్కడి నుండి అక్కడకు తిరిగి వెళ్ళిపోతుంది. మంత్రపూర్వకంగానే తీసుకొస్తాం, మంత్రపూర్వకంగానే సాగనంపుతాం. కనుక అంతంత పెద్ద విగ్రహాలు, అంత విగ్రహాలు అవసరమా అని కూడా ఒక ప్రశ్న వస్తుంది. కానీ ఆధ్యాత్మిక సాధన అనేక రకాలు. అందులో సామూహికంగా చేసుకోవడం ఒక మార్గము. సామూహికంగా చేసుకొనటానికి ఇంట్లో పెట్టుకున్నట్లుగా యజమాని అంగుష్టానికంటే తక్కువ పరిణామంలో ఉన్న విగ్రహం పెట్టుకుంటే కనిపించదు. ఈ విగ్రహాలు ఇవి కన్నులకు పండుగ.
ఆ నామము, ఆ కీర్తనలు, ఆ భజన చెవులకు పండుగ, ఆ నామోచ్చారణ నోటికి పండుగ, ఆ పూజ చేతులకు పండుగ, ఆ వేదికలను దర్శించడం కాళ్లకు పండుగ. కనుక మనకు సర్వ అవయవాలకు మన ఉనికికే అది పండుగ లాంటిది. ఆ పండుగ అందరితో కలిసి జరుపుకోవటం అది పెద్ద పండుగ. ఒక్కడిని నా ఇంట్లో నేను చిన్న విగ్రహంతో చేసుకోవటం, విగ్రహం కూడా లేకుండా చేసుకోవటం అది ఒక పద్ధతి. అది కేవలం నాకు సంబంధించింది మాత్రమే. కానీ ఆధ్యాత్మిక సంబరం పండుగ సామూహికంగా చేసుకోవటం వలన సామూహికమైన ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. కనుకనే దేవాలయాలు, ఆ దేవాలయాలలో ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ మూర్తికి సర్వకాల సర్వావస్థలలో నిరంతరము ప్రతిరోజు షోడశోపచార పూజలు, నివేదనలు ఇవి జరుగుతాయి. ఈ పెద్ద పెద్ద విగ్రహాలను, వినాయకుడి విగ్రహం కావచ్చు, అమ్మవారి విగ్రహం కావచ్చు, అంతంత పెద్ద విగ్రహాలు ఉంటేనే కళ్ళకు పండుగగా ఉంటుంది. అందరం జమకూడటం జరుగుతుంది. ఆ ఆధ్యాత్మిక అనుభవాన్ని పరస్పరం పంచుకోవటం జరుగుతుంది. అంత పెద్ద విగ్రహాలను పూజలు అయిపోయిన తర్వాత ప్రతిరోజు 365 రోజులు నిరంతరము పూజించడం సాధ్యం కాని పని. నియమాలు, నిష్ఠలు, విధి విధానాలు ఉంటాయి కనుక ఈ ప్రత్యేకించిన రోజులలో ఈ ఉత్సవాలలో పూజ చేసిన తర్వాత మరలా అమ్మవారిని సాగనంపడం బెంగాల్లో చాలా బ్రహ్మాండంగా చేస్తారు. కూతుర్ని అత్తవారింటికి పంపించినట్లుగా ఆగమని గీతికలు అని చెప్పి పాడుకుంటూ పంపుతారు, నిమజ్జనం చేస్తారు. ఆగమని గీతికలు అంటే రమ్మని, వెళ్ళి రావమ్మా, క్షేమంగా వెళ్ళి రావమ్మా, మళ్ళీ రావమ్మా అని అర్థంతో ఆగమని గీతికలు. ఇందాక చెప్పుకున్న ఈ యజ్ఞేన యజ్ఞమయంతదేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ చెప్పుకున్న తర్వాత శోభనార్థం పునరాగమనాయ చ, మరలా రా తల్లి, మరలా రావయ్యా గణపయ్యా, మరలా వచ్చే సంవత్సరం మరలా కన్నుల పండుగ నీ సేవ చేసుకుంటాం, అంతవరకు నీ స్వస్థలానికి వెళ్ళి రావయ్యా, నీ స్వస్థలానికి వెళ్ళి మళ్ళీ రావయ్యా అని మంత్రపూర్వకంగానే సాగనంపుతాం. సాగనంపిన తర్వాత మరలా బొమ్మ అయ్యింది, మంత్రపూర్వకంగా అమ్మ అయ్యింది, మంత్రపూర్వకంగా సాగనంపిన తర్వాత మరలా బొమ్మ అయ్యింది. ఆ బొమ్మను నిమజ్జనం చేస్తాం. చేయకూడదని నా అల్పమైన జ్ఞానంలో ఎక్కడా లేదు. ఎందుకు ఇంత పెద్ద విగ్రహాలు అసలు పెట్టాలి అంటే కారణం ఇది. అందరం కలిసి పంచుకోవాలి. ఆధ్యాత్మిక జ్ఞానం ఒక ప్రవాహం వంటి, నిత్య నూతనమైన ప్రవాహం వంటిది. ఎక్కడ లోతుందో, ఎక్కడ సుడిగుండాలు ఉన్నాయో తెలియని గాఢమైన లోతైన ప్రవాహం ఆధ్యాత్మిక సాధన అనేది. కనుక ఒంటరిగా అనుభవించకుండా, ఏకం సాధున భుంచీత అన్నదాని ప్రకారం కూడా ఒంటరిగా అనుభవించకుండా, ఒంటరిగా నదిలో దిగకూడదు అంటారు. ఇంతకుముందు ఆ నదిలో స్నానం చేసిన వాళ్లను తోడుగా ఉంచుకొని వాళ్ళ సహాయంతో వాళ్ళ సూచనలతో దిగాలి, లేకుంటే కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. అది ఆధ్యాత్మిక ప్రవాహమైన మామూలు ప్రవాహమైన. కనుక అలా దిగటం కోసం కూడా శయ్యాదన శయ్యోం అంటుంది గోదమ్మవారు. మా పూర్వీకుల అడుగు జాడలలో వాళ్ళు చెప్పినట్లుగా, వాళ్ళు చేసినట్లుగా, వాళ్ళు చెప్పినవి చేస్తాం, వాళ్ళు చేసినవి చేస్తాం, వాళ్ళ బాటలో నడుస్తాం ఈ మా ఆధ్యాత్మిక ప్రయాణంలో అంటుంది. కనుక శయ్యాదన శయ్యం తీక్రులయ్యిచ్చల్ రోదం అయ్యముం పిచ్చయ్యం ఆందనయ్యం కైకాట్టి ఉయుమారెండు యుగందేలో రెంబావాయ్. అది వైష్ణవ మార్గం కావచ్చు, శైవ మార్గం కావచ్చు, గణపతి మార్గం కావచ్చు, కుమార మార్గం కావచ్చు, ఏ మార్గమైనా విధానం ఒకటే. నమ్మకాన్ని బట్టి మార్గము, నాలుగు రుచుల బట్టి పాకాలు. కనుక అంతంత పెద్ద విగ్రహం ఉంటే అది ఆనందకరంగా ఉంటుంది. అందరితో కలిసి చేస్తే అది అమృత తుల్యంగా ఉంటుంది. కనుక అందరూ కలిసి చేయటం, అంతంత పెద్ద విగ్రహాలు చేయటం అది నేరం దోషం కాదు. మనం ఏంటంటే చాలా వరకు హేతువాదం, రీజనింగ్, రేషనాలిటీ ఉన్న ఆధ్యాత్మికవేత్తలుగా అవుదామని చూస్తాం చాలామంది. స్వామి వివేకానంద లాంటి మహానుభావుడు నేను నేర్చుకోవటానికి వచ్చాను అన్నాడు. ఏ పీఠాధిపతికి తక్కువ కాదు, పీఠాధిపతులందరికీ గురుతుల్యుడైన మహానుభావుడు, కారణ జన్ముడు, సాక్షాత్తు శివావతారుడు స్వామి వివేకానంద. ఆయన నేను నేర్చుకోవటానికి వచ్చాను అన్నాడు. కొన్ని పురాణాలు, కొన్ని శాస్త్రాలు, కొన్ని గ్రంథాలు, కొన్ని వందలు కావచ్చు, పదులు కావచ్చు, వేలు కావచ్చు, శ్లోకాలు, పద్యాలు వచ్చినంత మాత్రం నాకు నేను అవతారుణ్ణి అనుకుంటాను, అవతార పురుషుణ్ణి అనుకుంటాను, నేర్పటానికే వచ్చాను అనుకుంటాను. అప్పుడు ఇలాంటి ఉవాచలు నాలాంటి వాళ్ళు చేస్తారు.
ఈ విషయాలు ఇవి ఆగమశాస్త్రం తెలిసిన వాళ్ళు, ప్రామాణికంగా గురుముఖతః నేర్చుకొని అనుష్ఠించేవాళ్ళు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇస్తున్న వాళ్ళలో 2-3% మంది కూడా నిత్యానుష్ఠానం ఉన్నవాళ్ళు కారు. ధ్యానం, నిరాకార పరబ్రహ్మ ధ్యానం ఉన్నవాళ్ళు. ఇవి ఒక కంచి మహాస్వాముల వారు, కంచి చిన్న స్వాముల వారు, శృంగేరి స్వాముల వారు, శృంగేరి చిన్న స్వాముల వారు, ఆ స్థాయికి చెందిన జగద్గురువులు శాసించే విధించే విషయాలు, వాళ్ళు చెప్పే విషయాలు. అంతంత పెద్ద విగ్రహాలు తీసుకొని నిమజ్జనం చేస్తామా? ముంచుతుంది. ఒకసారి ముంచిందంటే మళ్ళీ లేము. ముంచేది ఎప్పుడూ అమ్మ కాదు, మునిగేవాడిని తేల్చేది అమ్మ. ఒక పొరపాటు చేశామను, ఒక తప్పు చేశామను పూజలలోనూ ఇతరత్రానో నియమాలలో నిష్ఠలలోనూ జరిగితే, తెలిసి తెలియక జరిగితే ముంచేది అమ్మ కాదు, అది బొమ్మ కూడా కాదు, అది పిశాచమే అవుతుంది. జగజ్జనని ముంచదు, మునిగిన వాడని తేలుస్తుంది. కనుక నిమజ్జనం చేయకూడదని ఎక్కడ లేదు నాకు తెలిసిన మేరకు. కానీ పంచభూతాత్మకమైన శరీరం పంచభూతాలలో కలిసిపోయినట్లుగానే పంచభూతాత్మకమైన శరీరంగా భావించి మనం చేసిన పూజలు ముగిసిన తర్వాత ఆ శరీరాన్ని, ఆ బొమ్మను కూడా సాగనంపుతాం, నిమజ్జనం చేస్తాం. కానీ 5 అడుగులు, 6 అడుగులు, 10 అడుగులు ఇంతింత పెద్ద విగ్రహాలను సింథటిక్ పెయింట్స్ తోటి, అంతా రసాయనాలు కలిసిన విగ్రహాలు, రసాయనాలతో విషపూరితమైన నీళ్లు మనకు మంచిది కాదు. కనుక అక్కడ తేలికగా కలిసిపోయే విగ్రహాలు, కరిగిపోయే విగ్రహాలు, మట్టితో చేసిన విగ్రహాలు అయితే సాంప్రదాయకంగా చేసిన రంగులతో ఎంత దివ్యంగా అలంకరించుకోవటానికైనా అవకాశం ఉంటుంది కనుక అలా అలంకరించి ఆ రంగులతో ఎంత పెద్దగైనా విగ్రహాలను తయారు చేసుకుంటే అవి నిమజ్జనం చేసినప్పుడు తేలికగా కరిగిపోతాయి, కలిసిపోతాయి. అది ఆలోచించవలసిన విషయం. కానీ దురదృష్టవశాత్తు హిందువుల పూజలకు, హిందువుల విగ్రహాలకు, ఈ హిందువుల సంఘటనకు కారణమయ్యే పండుగలను మాత్రమే ఆధ్యాత్మిక ప్రవాచకులు అని చెప్పుకునే వాళ్ళు కూడా, హిందూ ధర్మంలో ఉన్నామని చెప్పుకునే వాళ్ళు కూడా సూచించడం దురదృష్టకరం.
నిమజ్జనం చేయకూడదని ఎక్కడా లేదు, బ్రహ్మాండంగా చేయవచ్చు. కానీ 10 లక్షలు 15 లక్షలు ఒక్కొక్క మహానగరం నుండే విగ్రహాలు తయారయ్యి అవి రసాయనాలతో కూడిన విగ్రహాలు, అవి నీళ్లలో కలిపి ఆ నీళ్ళని మరలా సరఫరా ద్వారా అందరం తాగుతుంటే తప్పనిసరిగా ఆరోగ్యానికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కానీ అవే నీళ్లలో కెమికల్ ఫ్యాక్టరీలు, మానవ వ్యర్థాలు, ఇంకా ఎన్ని రసాయనాలు, ఎంత కాలుష్యము పేరుకుపోతుంటే వాటిని గురించి ప్రశ్నించడానికి మన ఆధ్యాత్మికవేత్తలకు కానీ, సామాజికవేత్తలకు కానీ, అధికారులకు కానీ, అనధికారులకు కానీ, విజ్ఞానవేత్తలకు కానీ ఎవరికి ఆలోచన రాదు. ఏదో సమావేశాలు ఎక్కడ జరిగినప్పుడు ఆ కెమెరా కవరేజ్ ఉన్నంత ఆ 1-2 నిమిషాలు మాత్రం చెప్తారు. ఒకవేళ చెప్తే దాన్ని ఉద్యమంగా చేయరు, కానీ దీన్ని ఉద్యమంగా చేస్తారు. ఎందుకంటే నేను చెప్తున్నాను, నేను చెప్తుంటే వింటున్నారు, నేను చెప్పినట్టు చేస్తారు అనేది మనిషికి చాలా సంతృప్తినిస్తుంది. అదే అహంకారం. ఆ అహంకారానికి అతీతులైన వాళ్ళు సర్వసంగములను పరిత్యజించి ధర్మానికి ప్రతీకలుగా, ధర్మానికి పెద్దలుగా ఉన్న మఠాధిపతులు, మహానుభావులు వాళ్ళు వివరించాల్సిన వివరాలు ఇవి. కనుక ఆ మహానుభావులు వాళ్ళు వివరాలు అందించడం కోసం ప్రయత్నం చేయటం తప్ప ప్రతివాడు పాండిత్యం వేరు, జ్ఞానం వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం వేరు. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న ప్రతివాడు ఆ ధర్మానికి పెద్ద కాడు, కాజాలడు. నాకంటూ నేను ఒక మఠం పెట్టుకొని పీఠం ఉన్నవాడు ప్రతివాడు పీఠాధిపతి అవుతున్నాడని ఒక ఆయన సరదాగా వ్యంగ్యంగా అన్నారు. అట్లా ప్రతివాడు పీఠాధిపతులే, ఇంట్లో పీటలు లేనివాడు దాదాపు ఎవడు ఉండడు గనక అట్లాంటి పీఠాధిపతులు కాదు. ఒక శృంగేరి స్వామి, ఒక కంచి స్వామి, వారు వివరణ ఇవ్వవలసిన, వారు తెలియజెప్పవలసిన, ఆ స్థాయి వాళ్ళు చెప్పవలసినవి. కనుక మనకు తెలిసి తెలియకుండా మనం భయపెట్టడానికి ప్రయత్నం చేయకూడదు. చూసినంత మేరకు, తెలిసినంత మేరకు, నాకు తెలిసిన మేరకైతే నిమజ్జనం చేయకూడదని ప్రత్యేకంగా ఎక్కడ మెన్షన్ చేసి ఎక్కడా లేదు. కాకపోతే ఈ చెప్పుకున్న కాలుష్యానికి మనం కూడా కారకులమవుతే పూజల ద్వారా, ఆధ్యాత్మిక సాధన ద్వారా ఆ దోషము, ఆ నేరము మనం కూడా పాలు పంచుకునే నేరం అవుతుంది. కనుక విగ్రహాల తయారీలో ఆ మెళకువలు, ఆ జాగ్రత్తలు, ఆ సంయమనాన్ని మనం పాటించటం అది కోరుకోదగ్గది. కానీ నిమజ్జనం చేయకూడదు అనటం కాదు. అంతంత పెద్ద విగ్రహాలు ఉంటేనే, అంత సంబరం ఉంటేనే, అంత ఉత్సాహం ఉంటేనే, అంత కోలాహలం ఉంటేనే అందరం ఒక దగ్గరికి చేరుతాము. ఒక ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మిక విద్యుత్ శక్తి జనరేట్ అవుతుంది. ఒక చైతన్యం ప్రభవిస్తుంది, ఒక చైతన్యం ఉద్భవిస్తుంది. ఆ చైతన్యమే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో, అన్ని రాష్ట్రాలలో హిందువులకు వాటిల్లుతున్న ప్రమాదాల నుండి హిందువులమైన మనమందరము మనను మనం రక్షించుకోవటానికి ఆ చైతన్యము, ఆ ఆధ్యాత్మిక సంఘటిత శక్తి అవసరం. కనుక దాన్ని ఆపటానికి, దాన్ని వద్దు అనటానికి ప్రయత్నించే వాళ్ళు ఎవరు హిందూ సమాజానికి, హిందువుల ఉత్సవాలకు, సాంప్రదాయాలకు, పండుగలకు పనికి వచ్చేవాళ్ళు కారు. హిందువులమైన మనం, ఈ పూజలు వీటి మీద నమ్మకం ఉన్న మనం, ఈ ఆచారాలు సాంప్రదాయాలు వీటి వలన ఎటువంటి అవాంఛితమైన అనారోగ్యకరమైన విషయాలు జరగకుండా, ఫలితాలు రాకుండా మనను మనం నియంత్రించుకోవడం కోసము ఆలోచించడం అనేది అవసరమే తప్ప నిమజ్జనం చేయటం మానవని, అంతంత పెద్ద విగ్రహాలు అవసరమా అని ప్రశ్నలు వేయటం, ప్రజలను భయపెట్టడం మంచి పద్ధతి కాదు. నిమజ్జనం చేయం, ఏం చేసుకుంటాం అంతంత పెద్ద విగ్రహాలను? మరి అంతంత పెద్ద విగ్రహాలు ఎవడు పెట్టమన్నాడు అంటే, అంతంత పెద్ద విగ్రహాలు కాకుంటే అంగుళం అరంగుళం ఉన్న విగ్రహాలు అందరికీ కనిపిస్తాయా? కొంతమంది ఇల్లు మొత్తం కలిగితేనే 20 x 20 ఉంటుంది. కొంతమంది పడగదులు 20 x 20 ఉంటాయి. పూజ గదులు 20 x 20, 40 x 40 కూడా ఉండవు కదా. వందల మంది, వేల మంది జమగూడటానికి, చూడటానికి, ఆనందించటానికి, వినటానికి, భజన చేయటానికి, పూజలు చేయించుకోవటానికి ఇళ్లలో సాధ్యం కాదు. చిన్న చిన్న విగ్రహాలకు సాధ్యం కాదు. ఇంతమందికి ఆనందాన్ని కలిగించడం, ఇంతమందికి పుణ్యాన్ని పంచడం, ఇంతమందిని చైతన్యవంతులను చేయటం, సంఘటితం చేయటం, హిందూ సమాజానికి రక్షణ కొరకు సంఘటితం చేయటం పెద్ద పెద్ద వేదికల ద్వారా మాత్రమే, పెద్ద పెద్ద విగ్రహాల ద్వారా మాత్రమే సాధ్యం. కనుక వాటిని తప్పనిసరిగా తెచ్చుకొనవలసిందే, అలా దివ్యంగా పూజలు చేసుకొనవలసిందే.
అది చేసుకున్న తరువాత నిరంతరము ప్రతిరోజు సంవత్సరాల తరబడి చేయగలిగే అదృష్టం ఉంటే అది వేరే సంగతి, కానీ అది సాధ్యం కాదు. ప్రత్యేకమైన సందర్భాలు ఉంటాయి, అవి చేయకూడని సందర్భాలు ఉంటాయి. అటువంటివి ఉంటాయి కనుక 9 రోజులు 10 రోజులు వరకు సాధ్యం, కానీ సంవత్సరం పొడుగుతా సాధ్యం కాదు. కనుక 9 రోజులు 10 రోజులు 11 రోజులు పూజలు ముగిసిన తరువాత ఆ విగ్రహాన్ని, అప్పుడు అది బొమ్మ మాత్రమే, ఒకసారి ఉద్వాసన చెప్పిన తర్వాత బొమ్మ మాత్రమే కనుక బొమ్మను నిమజ్జనం చేయాలి. బొమ్మను నిమజ్జనం చేయడం ఎంత మాత్రం తప్పు కాదు, ఎంత మాత్రం దోషం కాదు. ఇది తప్ప దోషం అనేది నిర్ణయించవలసింది కూడా మనం కాదు, మహానుభావులు పీఠాధిపతులు వాళ్ళు తెలియజెప్పాలి. కనుక అర్థం పర్థం లేని బెదిరింపులకు భయాలకు లోనై ఉత్సవాలను ఆపుకొనవలసిన పని లేదు. సర్వాంగ సుందరంగా అలంకరింపబడిన దివ్యమైన ఎంత విశాలమైన మూర్తులతో పూజ చేసుకోగలిగితే అంత విశాలమైన మూర్తులతో పూజలు చేసుకోవాలి. ఎంత నిష్ఠగా నియమంగా చేసుకోవటానికి అవకాశం ఉందో అంత నిష్ఠగా నియమంగా చేసుకోవాలి. చేసుకున్న తరువాత పూజలు ముగిసిన తరువాత నిమజ్జనం చేసుకోవాలి. ఇందులో ఎటువంటి తప్పు లేదు, అవాంఛనీయమైన పని కాదు. చిన్న చిన్న విగ్రహాలు చేసుకుంటే మంచిదే, కానీ పెద్ద విగ్రహాలైనా చక్కగా మట్టితో చేసి తేలికగా కరిగిపోయేలాగా రసాయనాలను ఉపయోగించి చేసిన విగ్రహాలు ఆ రంగులు కాకుండా చూసుకోవడం కోసం మాత్రం ప్రయత్నం చేద్దాం. అది శ్రేయస్కరం, అది వాంఛనీయం. ధన్యవాదాలు.